హలో, హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో అయితే కేవలం ఆడవాళ్ళ మాత్రమేనండి, అది కూడా middle class లేడీస్కి మాత్రమే. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకో ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఒక్క విషయం అడుగుతానండి, సంపాదించడం కన్నా పొదుపు చేయడం చాలా కష్టం అంట నేనైతే మాత్రం. మరి మీరేమంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుందండి. ఇదో స్టిచ్చింగ్ వీడియో అనుకుంటున్నారు కదా, అంతగా చూపించే వీడియో ఏం కాదండి. కానీ నా మనసులో ఉన్న మాటల్ని, నాకు వచ్చిన కొన్ని క్వశ్చన్స్ని మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు బాగుంటుంది అండ్ మీ యొక్క అభిప్రాయాలు కూడా నాకు హెల్ప్ అవుతాయి అని తెలుసుకుంటున్నాను మాత్రమే ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇంతకీ ఏంటి అంటే నాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. ఏంటక్క మీరు బయటకు వెళ్తున్నారు, సంపాదించేస్తున్నారు, మాలాంటి ఆడవాళ్ళు అంటే మేము హౌస్ వైఫ్ కదా, మేము ఎలా సంపాదించాలి, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, మమ్మల్ని బయటికి పంపించరు, మా అత్త మామలు భర్త వీళ్ళెవరు బయటికి పంపించరు, మేము ఎలా ఉద్యోగం చేసుకుని సంపాదించాలి, ఎలా డబ్బులు సంపాదించుకోవాలి, మా పిల్లలకైనా మేము కొనిపెట్టుకోలేకపోతున్నాం, మా సొంత ఖర్చులకు కూడా మేము కొంచెం అడగాల్సి వస్తుంది, వాళ్ళ మూడ్ బాగుంటే ఇస్తారు లేకపోతే లేదు అన్నట్టుగా నాకు ఇలా కంప్లైంట్స్ అనేవి వచ్చాయి. అండ్ ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే మగవాళ్ళు అంటే భర్తకి భార్యకి ఏదో ఒక విషయంలో చిన్న చిన్న చిత్తగా గొడవలు అనేది అవుతాయండి, సహజం, అది అయితేనే బాగుంటుంది. సో అలా అయినప్పుడు మనం ఏం చేస్తాము, వాళ్ళైతే చక్కగా బయటికి వెళ్ళిపోయి చక్కగా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. వాళ్ళు కూడా మనలాగా ఏడుస్తూ కూర్చుంటే వాళ్ళ పనులు ఎవరు చేస్తారు చెప్పండి? మనం అట్లా కాదు కదా, మన ఇంట్లో ఖాళీగా ఉంటామో ఏడుస్తాంలే, ఏడుస్తామో వేరే పనులు చేసుకుంటామో, అది వాళ్ళకి అనవసరం, మనకు అనవసరం. కానీ వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారు, కొంత మూవ్ ఆన్ అవుతారు. కానీ మనం ఏం చేస్తాము, ఇంట్లో కూర్చొని అదే పనిగా ఆలోచిస్తూ ఒక ఫోన్ ఒకటి తీసుకొని అందరికి కాల్ చేసి చెప్తూ ఏడుస్తూ బాధపడుతూ గోరంత విషయాన్ని కొండంత చేసుకొని ఓ బాధపడిపోతూ లేనిపోని రోగాలను మొత్తం తెచ్చేసుకొని ఇంట్లో మొత్తం నెగిటివ్ వైబ్స్ పెట్టుకొని ఇంకా సాయంత్రం వచ్చేసరికి గొడవలు పెట్టుకుంటూ ఇలా అంతా ఉంటాం కదా. సో అలా కాకుండా మీరు హ్యాపీగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ అండ్ స్ట్రెస్ ఫ్రీగా ఉంటూ ఇంటిని మొత్తం చూసుకుంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఇదొక విషయం. సెకండ్ థింగ్ వచ్చేసరికల్లా మన ఇంట్లో మన ఖర్చులకి అంటే లైక్ కూరగాయలు, పాల ప్యాకెట్లు, మన సొంత ఖర్చులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి చిల్ల చితకవి లేడీస్ పర్సనల్వి. అండ్ పిల్లలకి ఏమైనా అడగాలి అనుకుంటే గబక్కన మన దగ్గర డబ్బులు ఉండాలి అంటే కనుక ఎలా సంపాదించుకోవాలి అనుకుంటే కనుక బయటికి వెళ్లకుండా ఎలా సంపాదించుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ థింగ్ నేను రెండే రెండు చెప్పగలనండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అని చాలా ఆఫర్స్ వస్తున్నాయి, అది నాకు తెలియదు, నేను చేయలేదు. సో నా వరకు అయితే కనుక Stitching is the best option అండి. అండ్ ఇంకో థింగ్ వచ్చేసరికి పిండి వంటలు చేయడం, లైక్ పచ్చళ్ళు, కారపళ్ళు, పిండి వంటలు ఇలాంటివి ఎన్నో రెసిపీస్ని మీరు మీకు కనుక టాలెంట్ ఉంది కనుక అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు. స్టిచ్చింగ్ ఎలా అక్క, ఇదొక ఎలా మేము నాకు అసలు ఏమీ రాదు అనుకుంటే ఏంటండి, మనం ఆడవాళ్ళం అండి, ఆల్రౌండర్స్. ఎంత బాధ్యతలు నెత్తిన పెట్టుకుంటున్నాం చెప్పండి. ఏమి తెలియని వయసులో పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నాము. వచ్చేసేసి ఇంటిని, భర్తని, అత్తమామల్ని, పనిని, అటు పుట్టింటి వాళ్ళని, మెట్టింటి వాళ్ళని, సొసైటీని, మన యొక్క దాన్ని ఎంతగా మనం కేర్ తీసుకొని చేసుకుంటున్నాం. అంత పనులు, అన్ని బాధ్యతలు, అంత కష్టాలను భరించిన వాళ్ళము. ఇది ఒక కష్టమా చెప్పండి, ఇది ఒక బాధ్యత చెప్పండి. అండ్ నెల నెలా వచ్చే మన పీరియడ్స్ కానివ్వండి, డెలివరీ నొప్పులు కానివ్వండి, అండ్ బయట అనే వాళ్ళు అనే మాటలు కానివ్వండి, ఇంట్లో అనేవాళ్ళు ఇంట్లో మనం ఎన్ని చేసినా పడే బాధలు కానివ్వండి, ఇలాంటితో పోల్చుకుంటే ఇది ఒక లెక్క చెప్పండి? కాదు కదా. నా వరకు అయితే అది మాత్రం కానే కాదండి. అసలు లేడీస్ అంటేనే strongest people and strongest women అంటారు, ఆల్రౌండర్స్ అంటారు. ఇంక ఇన్ని బాధ్యతలు మనం చేస్తున్నప్పుడు ఇదొక్క పని మనం చేయలేమంటారా? రెస్ట్ తీసుకోండి. ఎలా ఎప్పుడు మీరు బాగా టయర్డ్ అయిపోయి మంచిగా హ్యాపీగా ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోండి. కానీ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చుంటే పనులు అనేవి జరగవు, ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ కావు, ఇంకా మీ ఆరోగ్యం పాడైపోవడం తప్పనిచ్చి ఏమి ఉపయోగం ఉండదు. అదే కనుక మీరు కనుక ఇలాంటి మిషన్ ఒకటి తీసుకొని చక్కగా నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ముందు కుట్టడం అనేది ఈజీగా ఎవరికైనా వచ్చేస్తుంది. ఒక 2 days practice చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. యూట్యూబ్లో వంటలు చూసి నేర్చుకున్న వాళ్ళం, పిల్లల్ని ఎలా చేసుకోవాలి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, ఆ ఐటమ్స్ ఎలా వండాలి, అండ్ క్రాఫ్టింగ్ అని, డ్రాయింగ్స్ అని, ఇంకా రకరకాలు చూసి నేర్చుకున్న వాళ్ళం స్టిచ్చింగ్ నేర్చుకోలేమంటారా చెప్పండి? బయటకు వెళ్ళి నేర్చుకోవాలా? నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్న దాన్నేనండి, అందుకే ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. సో మనం ఫోన్ ఇచ్చినప్పుడు ఎంత బాగా ఉపయోగించుకోవాలి అంత బాగా ఉపయోగించుకుంటేనే కరెక్ట్ వేలో ఉంటుందండి. నేనైతే మాత్రం యూట్యూబ్లో చూసి అన్నీ నేర్చేసుకున్నా. డ్రెస్సెస్ అయినా, బ్లౌజెస్ అయినా, లెహెంగాస్ అయినా, ఫ్రాక్స్ అయినా ప్రతిదీ నేను కుట్టగలను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజులు అన్నీ నేను కుట్టుకునేవేనండి. చాలా పర్ఫెక్ట్ కుట్టుకుంటాను. ఎందుకంటే వేరే వాళ్ళకి బయట ఇచ్చుకుంటే ఒకే బ్లౌజ్ ఆదికి ఇద్దరికి ఇస్తే కనుక ఒకళ్ళు బాగా కుడుతున్నారు, ఒకళ్ళు బాగా కుట్టట్లేదు. ఈ తలకాయ నొప్పులన్నీ ఎందుకురా బాబు, నేనే నేర్చుకుంటే పని అయిపోతుంది కదా అని నేను నేర్చుకొని చక్కగా కుట్టుకోవడం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు నాకు ఎవరు కుట్టినా నచ్చడం లేదనమాట. సో ఇదొక్కటే కాదండి, చాలా మంది లేడీస్ చాలా టాలెంట్స్ అనేవి ఉన్నాయి. ఆ టాలెంట్స్ అనేది గుర్తించిన మగవాళ్ళకైతే చాలా thank you అండి, చాలా హ్యాట్స్ ఆఫ్ అనమాట. వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళకి. సపోర్ట్ చేయలేదనుకోండి బాధపడకండి, చక్కగా మీ టాలెంట్ ఏంటో మీకు తెలుసు కదా, మీరు ఎంత స్ట్రాంగ్గా మీకు తెలుసు కదా, మీరు చక్కగా హ్యాపీగా మీరు కుట్టుకుంటూ ఉండండి. ఒకప్పుడు నేనైతే పిల్లలు హస్బెండ్ వెళ్ళిపోయినాక 10 to 5 అనేది కుట్టుకునేదాన్ని. అప్పుడు నాకు ఏం అనిపించేది కాదు. ఇప్పుడు చాలా బిజీ అయిపోవడం వల్ల నేను కుట్టడం లేదండి. అంతకుముందు అయితే అసలు నేను ప్రతిరోజు కుట్టుకునేదాన్ని. నా బ్లౌజెస్ అయినా, పాప డ్రెస్సెస్ అయినా, బయట వాళ్ళైతే పిచ్చి పిచ్చిగా కుట్టేదాన్ని అనమాట. చాలా డబ్బులు సంపాదించాను. సో ఇలా నేను చెప్తాను, అంటే సంపాదించడం సంపాదించకపోవడం వేరే విషయం అయితే మీ డబ్బులు మీరు సేవ్ చేసుకోవచ్చు. మీరు బయట సంపాదించకపోయినా బయట వాళ్ళవి కుట్టి మీవి కుట్టుకొని బయట వాళ్ళకి ఇవ్వకుండా మీరు అవి పొదుపు చేసుకోవచ్చు కదా. చక్కగా భర్త దగ్గర ఆ డబ్బులు తీసుకొని మీ బ్యాంక్లో వేసేసుకోండి, లైక్ మీ ఖాతాలు మీ పోపుల డబ్బాలో వేసేసుకోండి, ఎంత బాగుంటుంది. అలా మనం ఒక 100 రూపాయలు, 200, 300, 1000 రూపాయలు అలా చూస్తూ ఉంటే మనకు ఎంత హ్యాపీగా ఉంటుంది. మన టైంని కూడా వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఏదైనా గొడవైనప్పుడు కానీ, ఏదైనా మానసికంగా బాగాలేదా, మనకి ఇబ్బందిగా ఉందా, మన హెల్త్ సహకరించడం లేదా, ఏదన్నా కానీ రీజన్స్ అయితే ఎక్స్క్యూజెస్ కాదండి. చక్కగా సాంగ్స్ పెట్టుకుంటూ, ఇళయరాజా సాంగ్స్ కానీ మీకు నచ్చిన సాంగ్స్ పెట్టుకుంటూ, మీకు నచ్చిన వీడియో పెట్టుకుంటూ, క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఏదైనా పక్కన బఠానీళ్ళు కానీ చాక్లెట్ కానీ ఇలాంటి నోట్లో వేసుకొని హ్యాపీగా కానివ్వండి, ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ టైంని వేస్ట్ చేసుకుంటూ హెల్త్ని పాడు చేసుకునే దానికన్నా కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మన ఇంట్లో మనం పనులు చేసుకుంటూ ఎవరికీ డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనలో టాలెంట్ ఇంత ఉందా అని మనం గుర్తించి మనం స్ట్రాంగ్గా ఉంటాం చూసారా, ఆ ఫీల్ అనేది సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. సో సంపాదించడం కన్నా పొదుపు చేయడం ఎందుకు కష్టం అన్నానంటే, ఇలాంటివి చేయడం మరి కష్టమే కదా. మనం ఖాళీగా ఉండేవాళ్ళమా? ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలి, సొసైటీని చూసుకోవాలి, ఇంటి మొత్తం గుడిని టెంపుల్స్ అని అదని ఇదని ఆ పనని ఈ పనని, వాళ్ళకి వెళ్ళడానికి పొద్దున్న రెడీ చేయడం, సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ రెడీ చేయడం, బాబోయ్ మామూలు పనులు కాదండి. అండ్ నేనైతే మాత్రం ఎన్ని పనులు చేస్తున్నానో మీకు తెలుసు. యూట్యూబ్ ఛానల్ అనేది ఒక చిన్న చితక విషయం కాదు. ఏముందిలే ఫోన్లో వీడియో తీసేసుకుంటుంది పెట్టేసుకుంటుంది అనుకుంటారు చాలా మంది కూడా. ఇది రంగంలోకి దిగినాకే తెలుస్తుంది, ఆ యుద్ధంలోకి దిగినాకే ఆ నొప్పి ఏంటని తెలుస్తుంది. వీడియో తీసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, కాన్సెప్ట్ ఆలోచించడం, మీకు నచ్చే విధంగా మాట్లాడటం, అండ్ ఇలా జెన్యున్గా మాట్లాడడం ఎంతమంది రీచ్ అవుతుందో తెలియదండి. రీచ్ అయిన వాళ్ళందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ మిమ్మల్ని నేను కోరదలుచుకున్నాను. ఏంటి అంటే కనుక, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క లేడీస్కి అయితే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం వల్ల వేరే వాళ్ళకి హెల్ప్ అవుతాయి కదా అన్నట్లుగా అనమాట. అసలు మీరేం చేస్తారు ఖాళీగా ఉన్న సమయంలో? అంటే స్ట్రెస్గా ఉన్నప్పుడు కానీ, డిప్రెషన్లో ఉన్నప్పుడు కానీ పొదుపు చేయడానికి మీరు ఎలాంటి టిప్స్ యూస్ చేస్తారో ప్లీజ్ నాకు కామెంట్ చేస్తే వేరే వాళ్ళకి హెల్ప్ అవుతాయి కదా అన్నట్లుగా అనమాట. మన పొజిషన్లో ఉన్న లేడీస్కి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఇంకొక లేడీస్ కూడా మీరు సపోర్ట్ చేయడానికి ఈ వీడియో షేర్ చేయండి. ఇది only below middle class and middle class లేడీస్కి మాత్రమే అండి. అబౌవ్ middle class people అయితే ఆల్రెడీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, కుట్టించేసుకుంటారు, వాళ్ళకి అవసరమే లేదనమాట. జస్ట్ ఊరికే ఖాళీగా ఉంటూ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మేము ఏదైనా పని చేసుకోవాలి అని తపన ఉండే వాళ్ళకి, అండ్ మేము హెల్దీగా ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకునే వాళ్ళకి, అండ్ పిల్లలు మనల్ని చూసి ఇన్స్పైర్గా అవ్వాలి, ఇన్స్పిరేషన్గా మనం ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అండి. ఎవరికో ఇన్స్పైరింగ్గా ఉండక్కర్లా మనం. జస్ట్ లైక్ గాంధీ గారి లాగా దేశానికి మొత్తం ఇన్స్పైరింగ్గా ఉండక్కర్లేదండి. నా వరకు అయితే నా పిల్లల వరకు, అంటే మన ఇంట్లో మన పిల్లలకి ఇన్స్పైరింగ్గా ఉంటే చాలు, ఇక్కడ అక్కడ ఇంకా మన సక్సెస్ అయిపోయినట్టే. నేనైతే మాత్రం ఇన్స్పైరింగ్గానే ఉన్నాను అనుకుంటున్నా. మా పిల్లలు ఇచ్చే గ్రీటింగ్స్లో కానీ, వాళ్ళు నా మీద చూపించే కన్సర్న్ లవ్లో కానీ, అండ్ నా మీద చూపించే కేర్లో కానీ, అండ్ నా పట్ల చూపించే గౌరవం, నా మాటకి ఇచ్చే విలువ, ఇవన్నిట్లో నా మీద వాళ్ళకి చాలా ఉంది, ఇన్స్పైరింగ్గా ఉందని అనుకుంటా. సో మీరు కూడా ఇలా ఉండాలి అనుకుంటే కనుక ప్లీజ్ టైం అయితే వేస్ట్ చేసుకోకండి. టైం అనేది చాలా వాల్యుబుల్. ఏజ్, టైము అనేది చాలా వాల్యుబుల్ అండి. ఏజ్ దాటిపోయాక మళ్ళీ రాదు, టైం దాటిపోయాక అసలే రాదు. అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఎన్నెన్నో చేస్తూ ఉంటాం, దాంట్లో ఒక భాగంగా ఇలాంటి పనులు లైక్ కుకింగ్ కానీ, టైలరింగ్ కానీ, ఇంకా మీ దగ్గర ఏమైనా బ్యూటిషియన్ కోర్స్ ఉందా, ఇంకా ఏదైనా సరే మీలో ఏ టాలెంట్ ఉందో అది గుర్తించి దాన్ని మీరు పైకి తెచ్చుకొని చక్కగా హ్యాపీగా డబ్బులు సంపాదించేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేయాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మీ ఇల్లు హరివిల్లు పార్వతి. అసలు దాంట్లో సందేహం ఏమీ లేదనమాట. సో 10 రూపాయలకి చేయి చాచే కన్నా మన దగ్గర ఉన్న చేతుల్లో ఉన్న రేఖల్ని మనం మార్చుకోవడానికి చాలా వరకు ట్రై చేయండి. మీరందరూ కూడా సక్సెస్ అవుతారని నమ్మకంతో ఈ వీడియో షేర్ చేస్తున్నా. చాలా కష్టపడి కాన్సెప్ట్ ఆలోచించాను. సో మీ అందరికీ రీచ్ అయిందని అనుకుంటున్నా. నా కటింగ్స్ అంటే నేను ఎలా డ్రెస్ కటింగ్స్ చేస్తాను, ఎలా బ్లౌజ్ కటింగ్స్ చేస్తానో మీకు కావాలి అంటే అది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి కొన్ని వందల వీడియోస్ చూసుకొని ఈజీ వేలో నేను కటింగ్ నేర్చుకున్నాను. నా కటింగ్ ఎవరైనా చూసారంటే ఈజీగా వాళ్ళంతటా వాళ్ళే బ్లౌజ్ కుట్టేసుకుంటారనమాట. అంత ఈజీగా ఉంటుంది. సో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. పొదుపు ఎలా చేయాలో కామెంట్ చేయండి. మీరు స్ట్రెస్డ్గా, డిప్రెషన్గా ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి డబ్బులు ఎలా సంపాదిస్తారో కూడా కామెంట్ చేయండి. ఇన్ని కామెంట్ చేయాలో అనుకోకండి, ఎందుకంటే మన కామెంట్ అనేది పక్కన వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. ఒక మాట ద్వారా, ఒక కామెంట్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంటే మనకి ఎంత పుణ్యం చెప్పండి. సో నచ్చిందా వీడియో? నచ్చితే like, share, comment. Thank you for watching.